తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త ఇక్కడ చూసుకోవచ్చు. రేపటి నుంచి Rythu bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. 20 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్త అని చెప్పి మీరైతే అనుకోవచ్చు. ఇక్కడ అమౌంట్ అనేది మీ అందరికైతే ప్రభుత్వం అయితే విడుదల చేసింది. రేపు సోమవారం రోజు పొద్దుగాల మనకి 10 ఇంటి నుంచి మీ అందరికీ ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేస్తున్నారనమాట. ఇక్కడ ఎకరం నుంచి మొదలు పెడితే 20 ఎకరాల వరకు కేవలం సాగు భూములకు మాత్రమే ఇస్తున్నారనమాట. ఇలా రాళ్ళున్నా, గుట్టలున్నా, కొండలున్నా, సాగు చేయని భూములుంటే వాటికైతే ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం అయితే చెల్లించట్లేదు. కేవలం సాగు చేసే భూములకు మాత్రమే డబ్బులు అయితే చెల్లిస్తుంది. అలానే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మీకు ఎకరానికి 15,000 చొప్పున మీ అందరికైతే విడుదల చేస్తున్నారనమాట. ఎకరానికి రైతు ఎవరైతే ఉన్నారో రైతులు వాళ్ళకైతే మనకి 15,000 రూపాయలు అయితే మనకైతే విడుదల చేస్తున్నారు. అందులో వచ్చేసి మీకు ఇంకొకటి ఏంటంటే వరి పంట భూములకి, వరి పంట వేసిన వాళ్ళకి 500 రూపాయలు బోనస్గా ఇస్తున్నారనమాట. ఓకేనా? మీకు 15,000 ప్లస్ ఎకరానికి మళ్ళీ 500 రూపాయలు బోనస్ అనమాట. 15,500 రూపాయలు మీ అందరికైతే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. అలానే ఇక్కడ వ్యవసాయ కూలీలకు వచ్చేసి మనకైతే 12,000 రూపాయలు ఎకరానికైతే మనకైతే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందన్నమాట. ఇప్పుడు మనకి దాదాపుగా ఈ వాటికైతే విడుదల కావాలి అమౌంట్ అయితే మనకి దాని గురించి ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చి ఈ మొన్న ఏదైతే మనకి ఇక్కడ ఫ్రైడే, సాటర్డే, సండే ఈ 3 రోజులు హాలిడేస్ రావడం వల్ల ప్రభుత్వం అయితే విడుదల చేయలేకపోయింది. మనకి సోమవారం నుంచి మళ్ళీ మనకైతే విడుదల చేస్తున్నామని చెప్పేసి చెప్పిందనమాట. తప్పకుండా మీ ఖాతాల్లో సోమవారం రోజు అయితే డబ్బులు అయితే పడతాయి. డబ్బులు పడ్డ తర్వాత మీకు తెలంగాణ Rythu bharosa అని చెప్పేసి మీకైతే రైతు పథకం కింద మీకైతే అమౌంట్ ఇంత పడ్డాయి అని చెప్పేసి మీకు ఒక మెసేజ్ వస్తుందన్నమాట, నార్మల్ మెసేజ్. కొంతమందికి ఈ నార్మల్ మెసేజ్ వచ్చిన తర్వాత కూడా డబ్బులు చూపించదు.
ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.
దాన్ని పెట్టి.